ఏంట్రా రా ఏమైంది ఏమి లేదు రా కూర్చో కూర్చోనన్నా మన ఫ్రెండ్షిప్ గుర్తుగా నీకు ఈ బైక్ ప్రెసెంట్ చేస్తున్నాను సాయంత్రం ఐదింటికి నువ్వు మళ్ళీ నాకు ప్రెసెంట్ చేయలే ఓకే ఈడు మామూలు కాదు

దొంగ సచినోడా నా పిండంతా పాడు చేశావు కదరా ఎక్కడి నుంచి వచ్చావరా నిత్యం మడిపోను నా సరుకు అంతా ఒరే నువ్వు చూస్తేనే ఎంత గొడవ జరిగింది ప్రేమిస్తే ఎద్దం జరుగుద్ది రావట్లేదు ఏంట్రా మాట్లాడవు సైన్ గుండవేటి నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు అనుకుంటావా అరే బీబీసీ ఏమా అమ్మాయి ఫైల్ ఓపెన్ చేయరా పేరు దివ్య పుట్టిన ఇండియా పెరిగిన ఆస్ట్రేలియా చదివేదిలా కాలేజీ లో చాలా ఒరే నువ్వు మ్యూజిక్ కొట్టంలో గొప్పడు వెండొత్తురా కానీ అమ్మాయిల విషయంలో మాత్రం అమూల్ బేబీ చ అక్కడ అమ్మాయిని రోడ్డు మీద ఫాలో చేసి ఐలో చెప్పుంటే పోయేదిరా అరే బీబీసీ అక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చూడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వంద అడుగు ఓకే ఎక్స్క్యూజ్ మీ గివ్ మీ హండ్రెడ్ రూపీస్ ప్లీజ్ ఎవరు చూసావా ముక్కు మొహం తెలియని అమ్మాయి దగ్గరికి వంద నువ్ ఐ అనుకో ఇలా సౌండ్ వస్తుంది అర్థం కాలదా అమ్మాయి నీకు నచ్చిందిరా కానీ నువ్వు అమ్మాయికి నచ్చాలి కదా ఎలా సింపుల్ పిల్లలు బొద్దుగా ఉంటే నచ్చుతారు అమ్మాయిలు అందంగా ఉంటే నచ్చుతారు అబ్బాయిలు మంచిగా ఉంటే నచ్చుతారు సో నువ్వు ఇప్పుడు మంచి ఆడన్న విషయం అమ్మాయికి తెలియాలి ఎలా తెలుస్తుందిరా ఇది ఇంకా సింపుల్ నువ్వు అమ్మాయికి నచ్చేలా నాలుగు మంచి పనులు చేయాలి ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక కోటి రూపాయలు విరాళం ఇస్తూ ఫోటో తీయించుకుని పేపర్లో వేయచ్చు కోటి రూపాయలు సారీ కొంచెం ఎక్కువైంది అనుకుంటాను పోనీ ఒక వీడియోకి పునర్జన్ ప్రసాదిస్తే మేమిద్దరం వెళ్ళి తన దగ్గర ఆశీర్వాదం రాంగ్ ఐడియా కదా అట్లీస్ట్ తినే వాళ్ళకి అన్నదానం చేయటం గుడ్డు వాళ్ళని రోడ్లు దాటించడం ఇది బాగుంది కదా నాకు తెలుసు వాసు ప్రపంచంలో అతి బాధాకరమైన విషయం ఏంటో తెలుసా బిజీగా ఉన్న రోడ్ల మీద ఒక్కడికి కూడా ముందుకు వెళ్ళని సారీ వాళ్ళకి దివ్య చూస్తుండగా నువ్వు ఒక గుడ్డోని చూసి రోడ్డు దాటించు తర్వాత చూడ ఆ టైంలో గుడ్ ఎక్కడ వాసు నాన్న వాసు ఎక్కడ నాన్న నువ్వు కంప్లైంట్ వచ్చింది సార్ ఫుల్ హంటింగ్ సార్ మీకు కళ్ళతో అనిపించవా టైమింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా మెంబర్స్ చూడరా ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా కొత్త ఏమో తా పదరా గుడ్డి బాలు టైం కదరా ఎక్కడరా నువ్వు చూసుకోలేదు గుడ్డాడు అస నీ టైం బాగుంది అయ్యా తమరు ఎక్కడికెళ్లాలండి పంజాగుట్ట రండి నేను డ్రాప్ చేస్తాను నీకెందుకు బాబు ఈ శ్రేమ శ్రేమ నేను రోజు మినిమం డజన్ మంది గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తాను ఎందుకో తెలుసా ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బిజీగా ఉన్న రోడ్లు డ్రాప్ చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్టరీగా ఉంటుందో మీకే తెలీదు నాకు తెలుసండి రండి వస్తే నాకు వచ్చే నాలుగు డబ్బులు పోతాయి బాబు ఏదో డబ్బుదే ఉందండి మనసు ముఖ్యం అండి నేను డ్రాప్ చేస్తాను ఉషా రజపాన్ని ఓకే సార్ ఓకే సార్ మేడం స్కోర్ ఎంత స్కోర్యా బాబు బండి టాపిక్ లాగిందా జనం బాగా ఉన్నారా మరి నే మొదలెట్నా బాబా ధర్మం చెయ్యండి ఏదైనా పని చేస్తున్న తగ్గిన పొడి పోయి ఈ వయసులో ఆయన అడుగులో సంపాదిస్తు ఉంటే నువ్వు చేసి కదా సిక్కు లేదు నీ పద్దు చేడా నీకో అలా కోపడతాటి నీరు ఎక్కే ముందు చెప్పు నాకు వచ్చి అవ్వడము పోతాయి ఎన్నో కాదు సిజి నీతో నాకేటి అమ్మా ఏంటి అంతలా నాకు పొద్దున్న బస్ స్టాప్ లో ఒకతన్ని చూశాను బాగుండాడా గుర్తీయా హలో హాయ్ డాడీ బాగున్నాను మీరు అన్నయ్య ఎలా ఉన్నారు కాలేజ్ బాగుంది హాస్టల్ యావరేజ్గా ఉంది ఎస్ అలాగే టైంకి బోన్ చేస్తా రోజు ఫోన్ చేస్తాను రైట్స్ ఓకే డాడీ బాయ్ ఇంకొకటి వేస్తా ఆ చాల అయిపోయింది అమ్మ ఇక్కడ స్వామి సచ్చితానంద స్పీచ్ ఉందని వెళ్ళింది ఏం ఇంకేం అలాంటి స్వామిజీ లేపడం స్పీచ్ లే చేయడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది టూ మచ్ అమ్మే వన్ మినిట్ ఆ ఏంటిది బుక్స్ తెలుస్తుంది ఎవరికి దేనికి నీకే నానే చెప్పారు ఇది చదివితే ఖచ్చితంగా నీకు ఐపీఎస్ వస్తుంది ఐపీఎస్ వస్తుందో లేదో తెలియదు కానీ న్వర్గా సైట్ వస్తుంది అయితే నానికి రాది ఇప్పుడే టిఫిన్ పెట్టి అదే చేతో విషయం పెడతావమ్మా డ్రామా అన్నయ్య తగిస్తానమ్మా తగిస్తాను అబుక్స్ లేయి ఓ కనీసం డంబల్స్ లగపరికిస్తాయి ఓకే ఆర్మ్స్ గుడ్ ఏ సంధ్య నీకు విషయం తెలుసా నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే ఏం మాట్లాడేవే నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను మరి నేను ఒప్పుకున్నానా నీకు సౌరదట హేహే

రెండు చికెన్ ఫ్రైడ్ రైస్ రెండు మటన్ ఫ్రైడ్ రైస్ రెండు చికెన్ నూడుల్స్ రెండు మటన్ నూడుల్స్ రెండు చికెన్ బిర్యానీ రెండు మటన్ బిర్యానీ ఒక నిమిషం వీరికి ఏం కావాలి అడిగి చెప్తా సార్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా మామా ముందు అమ్మాయి తెల్ల మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా మామా ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నా పక్కన వాళ్ళ అమ్మబాబు చూడు ఎలా తినేస్తున్నా నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాగా చేమలో దోమలై పడతారని అనుకో వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నెప్పిడతాయని దగ్గరికి వచ్చి మరి సెకండ్ ఇస్తాడు అంటే ఆటోగ్రఫ్ కూడా తీసుకుంటుంది ఎలా ఉంది సూపర్ మామా ఇప్పుడు ఆర్డర్ హలో సార్ మీ అబ్బాయి సిగ్గుందా అసలు బుద్ధుందా మీకు ఏంటి మీరు అనేది చిన్నపిల్లలు అడేడుస్తుంటే ఇక్కడ నవ్వుతూ చికెన్ తింటారు ఏం పేరెంట్స్ అండి మీరు ప్యారెంట్స్ కాంటాక్ట్ డబ్బులు ఉన్నాయి కదా అని పిల్లల కంటే సరిపోదండి వాళ్ళని సరిగా పెంచాలి ఆ ఓపిక లేకపోతే కన్నోయ్ మానేయాలి వీడిని నన్ను కనండి అని మిమ్మల్ని అడిగా లేదే అలాంటప్పుడు వాడు నేర్పించాక మీకే వచ్చారండి చెప్పండి చెప్పండి ఊరిని ఎక్కడా నేను చెప్పలేదు అతనే ఇతను ఇప్పుడు మంచి కామెడీ జరుగుతుంది చూడండి వాడు ఏమడుగుతున్నాడో మీకు తెలుసా పిల్లలు ఏమవుతారండి ఐస్ క్రీమ్ గానీ చాక్లెట్ గానీ తెచ్చి వాళ్ళంతే ఇందాక పైన సౌండ్ ఏంటి హెలికాప్టర్ సౌండ్ ఎవరు మినిస్ట్రీలు ఉంటారంతే వీడిని ఆ హెలికాప్టర్ లో ఇంటికి రేయ్ రే ఈ అంకుల్ వచ్చారు వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద హెలికాప్టర్లు ఏమైనా ఉన్నాయంట ఎక్కిస్తారు ఏంట్రా లాగా కనిపిస్తున్నాం కదా అమ్మాయి కనిపించగానే చీప్ వెనకాల వెనకాలే తిరగడం ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం ఎలా ఉండేవాడిని ఎలా అయిపోతున్నాను జీవితంలో మ్యూజిక్ తప్ప ఇంకేం లేదు అనుకునేవాడిరా పొగరు నేనేమైనా చేయగలను పొగరుండేది కానీ ఇప్పుడు ఒక అమ్మాయి కోసం నాకు నేనే నచ్చటం లేదురా కానీ అమ్మాయి నచ్చుతుందరా ఏమండి మిస్టర్ వెనక లారీ రావడం కూడా తెలియకుండా అంత పరగా వెళ్తున్నారు నేను వెనక లాగకపోతే మీ పరిస్థితి ఏంటో తెలుసా టేక్ కేర్